Hi friends, welcome to P S vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. వాతావరణం చూడండి అండి ఎంత చల్లగా ఉందో. ఈ చల్లటి వాతావరణంలో మా ఆయనకి ఇష్టమైన క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ కర్రీకి ఏమేమి అవసరమో చూసేసుకుందాం. తగినంత ఆయిల్, క్యాలీఫ్లవర్, ఆనియన్, పచ్చిమిర్చి, రెండు మూడు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, అలాగే curry masala. Okay friends, stove on చేసుకుని బాండి పెట్టేసుకుందాం. తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేగుతున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ పచ్చిమిర్చి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గేస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి కొంచెం మగ్గిన తర్వాత క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి అలా వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గేసినాయి కదా ఫ్రెండ్స్. దాంట్లో క్యాలీఫ్లవర్ వేసుకుందాం. క్యాలీఫ్లవర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మగ్గుతుండగానే కొంచెం పసుపు వేసుకుందాం, హాఫ్ టీ స్పూన్. అలానే హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుందాం. వేగంగా మగ్గుతాయి అంటారు కదా ఫ్రెండ్స్, అందుకని. ఇవి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. సరేనండి, ఐదు నిమిషాలు అయితే అయింది. మూత తీసుకొని చూద్దాం. ముక్కలు సగం వరకు అయితే ఉడికినాయి కదండి. దీంట్లో టమాటాలు కూడా వేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. పది నిమిషాలు అంటే తర్వాత చూడకూడదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి పది నిమిషాల వరకు. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుందాం. నిమిషాలు అయితే అయింది. మూత తీసుకొని తిప్పుకొని చూద్దాం. చూడండి టమాటాలు అయితే ఎలా ఉంటాయో. దీంట్లోకి ఉప్పు కారం అవన్నీ వేసేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుందాం ఉప్పు. ఇందాకలో కారం కూడా వేసుకుందామండి. అలానే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. కొంచెం కర్రీ మసాలా కూడా వేసుకుందాం. మొత్తం తిప్పుకుందాం. ఇట్లా తిప్పుకుంటే ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. మగ్గించుకున్న తర్వాత కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకొని ఒక నిమిషం తిప్పుకొని ఆఫ్ చేసుకోవటమేనండి. అంతా పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకోవాలి, మగ్గించుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదండి, పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం తిప్పుకుందాం. కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒక నిమిషం తిప్పుకుందాం. సరేనండి, thanks for watching. మరి ఇంకో రెసిపీతో కలుద్దాం.